అందరికీ నమస్కారం. ఈరోజే శంకర జయంతి, అలాగే శ్రీ రామానుజాచార్య జన జయంతి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన సనాతన ధర్మ పరిరక్షణకై అవతరించిన అపర సంక్రమ అవతారమే ఆదిశంకర వారు. ఆ మహాశివుడే స్వయంగా శంకరుని రూపంలో హిందూ మతాన్ని కాపాడడానికి అవతరించారని భక్తుల నమ్మకం. జగద్గురువు ఆదిశంకరాచార్యులు సామాన్య శకం పూర్వం ఐదు వందల తొమ్మిది విభవనామ సంవత్సరం వైశాఖ శుద్ధ పంచమి రోజున కర్కాటక లగ్నమందు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రాలు సూర్యుడు, శని, గురు ఉచ్చ స్థితిలో ఉండగా కృష్ణ యజుర్వేద శాఖకు చెందిన నంబూదరి బ్రాహ్మణ దంపతులైన ఆర్యాంబ శివగురులకు కేరళలోని పూర్ణావతి ఒడ్డున ఆదిశంకరాచార్యులు జన్మించారు. ఆర్యాంబ శివగురువులు వృషాచల పర్వతంపై ఉన్న శివుని ప్రార్థించి ఆయన అనుగ్రహంతో పుత్రుణ్ణి పొందారు. పార్వతీదేవి సుబ్రహ్మణ్యుడికి ఏ విధంగా జన్మను ఇచ్చిందో ఆర్యాంబ శంకరులకు అదే విధానంగా జన్మనిచ్చిందని శంకర విజయం చెప్తుంది. ఆయన తర్వాత తన రాయడం, చదవటం, గ్రంథాలు చదవడం మొదలుపెట్టాడు. ఆయన తండ్రి శంకరుడ మూడో ఏట చనిపోయాడు. ఆ తర్వాత తల్లి ఉపనయనం చేసింది. ఏడవ సంవత్సరం వచ్చేసరికి వేదాలను అధ్యయనం చేశాడు. ఒకసారి శంకరుడు అమ్మవారికి పాలను నైవేద్యంగా పెట్టి వాటిని స్వీకరించడానికి అమ్మవారు రాలేదని తీవ్రంగా విలపిస్తూ ఉండగా ఆ తల్లి ఆయన ముందు ప్రత్యక్షమై ఆయన్ను తన ఒడిలోకి తీసుకొని ఆ పాలను తాగించి తన కరుణా కటాక్షాలను ఆ చిన్న చంద్రుల మీద ప్రసరింపచేసింది. ఇది వింటే మీరు ఆశ్చర్యపోతారు. శంకరుల తల్లి వృద్ధాప్యం కారణంగా పూర్ణానదికి రోజు స్నానం వెళ్ళలేకపోయిన గమనించి శంకరులు పూర్ణానది ప్రార్థించి నదిని ఇంటి వద్దకు తెప్పించాడు. ఈ విధంగా నది ప్రవాహ మార్గం మారేసరికి గ్రామ ప్రజలు శంకరుడు జరిపిన కార్యానికి ఆశ్చర్యపోయారు. తన తపశ్శక్తితో ఆ నదిని తన ఇంటి సమీపంలో గ్రహించేటట్టు చేశాడు శంకరుడు. అలాగే ఆయన సన్యాస ఆశ్రమ స్వీకరణ కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. శంకరులు సన్యాసం తీసుకునే సమయం ఆసన్నం కావడంతో తల్లి అనుమతిని కోరాడు. శంకరులు సన్యాసం తీసుకుంటే తాను ఒంటరి అవుతాను అన్న గర్వంతో తల్లి అందుకు అంగీకరించలేదు. ఒకరోజు శంకరుడు పూర్ణా నదిలో స్నానం చేస్తూ ఉండగా ఒక ముసలి వచ్చి ఆయనని పట్టుకుంది. అప్పుడు ఆయన తల్లితో ఇలా పలికాడు.
తనను సన్యసించడానికి అనుమతిస్తేనే ముసలి తన్ని అతను వదిలేస్తానని అనుమతి ఇవ్వమని ప్రార్థించాడు. తల్లి అనుమతి ఇవ్వగానే ఆ ముసలి ఆయన్ని వదిలేసింది. ఈ సంసార బంధాలు అన్నీ ముసలా పట్టుకున్నాయని, ఆ బంధాల నుంచి తన్ను తప్పించమని ఆయన తల్లిని వేడుకున్నాడు. సన్యాసిగా మారి మంత్రాలు జపిస్తూ ఉండగానే ఆశ్చర్యంగా ముసలి శంకరుని వదిలేసింది. శంకరులు గురువు కోసం అన్వేషిస్తూ ఉత్తర భారత యాత్ర చేసి తల్లి అనుమతి కోరుతూ ఇలా పలికాడు. తల్లి, ప్రాతకాలం రాత్రి సంధ్యా సమయంలో ఏ సమయంలోనైనా సరే నన్ను తలుచుకోగానే నీ వద్దకు వస్తాను అని శంకరులు తల్లికి మాట ఇచ్చారు. తల్లి అంతిమ సమయంలో వచ్చి అంతిమ సంస్కారాలు చేస్తానని తెలియజేశారు. ఆయన గురువు గురించి అన్వేషిస్తూ నర్మదా తీరంలో ఉన్న శ్రీ శ్రీ గోవింద భగవత్పాదములు దర్శించి ఆయన తన గురువు అని తెలుసుకొని తండ్రి శిష్యుడిగా స్వీకరించమని ప్రార్థించారు. గోవింద భగవత్పాదులు ఆయన్ని అనేక పరీక్షలకు గురిచేసి శంకరుల అద్వైత సిద్ధాంతంతో సంతృప్తి చెంది ఆయన్ని శిష్యుడిగా తీర్చుకున్నాడు. ఆ తర్వాత కొద్ది కాలానికి గురువుగారి అనుమతితో విశ్వనాథుడి దర్శనానికి, అలాగే వ్యాస మహర్షి దర్శనానికి కాశీ బయలుదేరాడు శంకరుడు. ఆయనలో అంతర్గతంగా ఉన్న అహాన్ని తొలగించడానికి పరమశివుడు చండాలుని వేషంలో వెంటనే నాలుగు దిక్కులతో వచ్చి ఆయన దారికి అడ్డుగా నిలబడ్డాడు. అప్పుడు శంకరుడు చండాలుని పక్కన తొలగమని చెప్పాడు. అప్పుడు శివుడు, ఎవరిని తొలగమంటున్నావు? ఈ శరీరాన్న, ఈ శరీరంలో ఉండే ఆత్మనా అని ప్రశ్నిస్తాడు. దానితో శంకరుడికి ఆ వచ్చినవాడు పరమశివుడే తప్ప వేరే వారు కాదని తెలిసి ఆయన్ని స్తుతిస్తూ మనీషా పంచకం చదివాడు. పూర్వకాలంలో ప్రభాకరాచార్యుల వారికి ఒక కుమారుడు ఉన్నాడు. అతను మూగవాడు. అందువల్ల భూత వైద్యం, గృహ వైద్యం చేయించారు. అయినా అతనికి మెరుగుపడలేదు. దీంతో ప్రభాకరాచార్యులు జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యుల్ని ఇలా అడిగారు. లేక లేక పుట్టిన మా బిడ్డకు ఇప్పుడు పదమూడు సంవత్సరాలు. మీరిని తమ యోగాశక్తితో యథాస్థితికి తేవాలని ప్రార్థించాడు. ఇక ఆదిశంకరాచార్యులు అంతర్దృష్టితో చూశారు. మొత్తం మొదలు అతనికి అర్థమైపోయింది. అంతర్దృష్టితో అంతా చూసి, ఈ బిడ్డ మహాజ్ఞాని, తండ్రి కర్విష్టి, వీరిద్దరికీ వాద ప్రతివాదాలు జరిగితే తండ్రి ఓడిపోతాడు. చర్చించాలి కానీ హేతువాదం చేయకూడదు. అందువల్లే ఈ బిడ్డ మౌనంగా ఉన్నాడు. ఇది వ్యాధి కాదు అని నిర్ణయించుకొని ఆ బిడ్డను కొన్ని ప్రశ్నలు వేశాడు. ఆదిశంకరాచార్యులు బాలుడి తలపై తన హస్తాన్ని ఉంచి ఇలా అడిగాడు. ఎవరు నువ్వు? నీ సంబంధం ఎవరితో? ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడికి వెళ్తావు? నీ పేరేమిటి అన్నారాయన.
దానికి ఆ బాలుడు ఇలా సమాధానం చెప్పాడు. నేను ఆత్మను, నాతోనే నాకు సంబంధం, నాకు రావడం లేదు, పోవటం లేదు, నేను స్థిరుడను, అంతటా ఉండేవాడిని అని ఆ బాలుడు చెప్పాడు. ఆ దృశ్యం చూసి బాలకుడికి ఆత్మజ్ఞాన వాక్యాలు విని అందరూ విస్తుపోయారు. ఇక శంకరాచార్యుల వారు ఆ బాలుడి పేరు అస్తామనక అని నామకరణం చేశారు. ఆ పేరుకు అర్థం ఏమిటి అంటే ఆత్మజ్ఞానం వివరించి చెప్పడం ఆ బాలుడికి ఎంతో సులువు అని. అందుకే అతన్ని అస్తామలక అని నామకరణం చేశారు. తన జ్ఞానం అందరికీ అర్థమయ్యేలాగా ఆచరించి చెప్పగలిగే అద్భుత రహస్యాన్ని అందరికీ వెల్లడి చేసి ఆ పిల్లవాడిలోని జ్ఞానాన్ని బట్టబయలు చేశాడు శంకరాచార్యులు. ఇదంతా చూసిన పిల్లవాడి తండ్రి ప్రభాకాచార్యులు ఏదో దివ్య లోకంలో ఈ ఘట్టం జరిగినట్టుగా మాయలో మునిగిపోయి అంతా మర్చిపోయి ఆదిశంకరాచార్యుడ పాదాలపై పడ్డాడు. ఆయన అజ్ఞానం పటాపంచలైపోయింది. దీంతో శంకరాచార్యులు అతన్ని లేవమన్నాడు. అతను లేచి చేతులు జోడించి ఆజ్ఞ అన్నాడు ఆయన. దానికి శంకరాచార్యులు ఇలా అన్నాడు. ఇతను నీ బిడ్డ కాదు, కేవలం ఆత్మస్వరూపమే. ఇతను నాకు అవసరం. నువ్వు ఎంతో పెద్ద మనసు చేసుకొని ఈ పిల్లవాడిని నాకు ఇవ్వు ఆది శంకరాచార్యులు అన్నాడు. ప్రభాతాచార్యులతో చెప్పారు. అంతటా ప్రభాకాచార్యులు చిత్తం స్వామి అని పలికాడు. ఈ విధంగా శంకరాచార్యుల వారి శిష్యులందరిలోనూ ముఖ్యుడిగా అస్తామాలకుడు ఒకడు. ఆయన కాలినడకన దేశమంతా తిరిగి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ తన సిద్ధాంత వాదనలతో అనేక మంది పండితులను ఓడించాడు. ఆ తర్వాత వాళ్ళు ఆయనకు శిష్యులు అయ్యారు. అంతటి మహనీయుడు ఆది శంకరాచార్యుల వారు. శంకరుడు ఒకరోజు యథావిధిగా భిక్ష సేకరణకు వెళ్ళి ఒక గుడిసెకు వెళ్ళాడు. గుడిసెలో ఒక స్త్రీ ఉండడం చూసి గుడిసె ముందు నిలబడ్డాడు. భవతి భిక్షాందేహి అన్నాడు మధురమైన స్వరంతో. ఇది అమ్మ నాకు భిక్ష ఇవ్వండి అని అర్థం. ఆ స్త్రీ చిరిగిన బట్టలు ధరించి చాలా బీద స్థితిలో ఉంది. అయితే శంకరుడు మళ్ళీ భిక్ష వేయమని అడిగాడు. అభ్యాసంలో ఉన్న భాగంగా మూడుసార్లు పిలిచిన స్పందన రాకపోతే దూరంగా వెళ్ళి పక్కింటికి వెళ్ళాలి. కానీ లోపల ఉన్న స్త్రీ శంకరుడు పిలవడం గమనించి చిరునవ్వుతో కనిపించింది శంకరుడికి. ఆమెకు ఏం చేయాలో తోచలేదు. ఎందుకు అంటే ఇంట్లో ధాన్యము లేదు, కూరగాయలు లేవు, అసలు ఏమీ లేవు. ఆమె ఇలా అనుకుంది, అయ్యో నా దగ్గర ఏమీ లేదు. ఆ చిన్న పిల్లవాడు నా ఆహారం కోసం నా ఇంటి వద్దే వేచి ఉన్నాడు. అతను సాక్షాత్తు సూర్య భగవానుడిలాగా ఉన్నాడు. ఎలాగైనా అతడికి ఏదైనా ఇవ్వాలి అనుకుంది. అది ద్వాదశి రోజు.
సాధారణంగా ఏకాదశి ఉపవాసం పాటించేవారు ద్వాదశి నాడు ఉసిరి తినడం ఆచారంగా వస్తుంది. అలా తిని ఉపవాసాన్ని విరమిస్తారు. ఒక్క ఉసిరికాయ మిగిలి ఉందని గుర్తుకు వచ్చి వంటగదిలోకి వెళ్ళి ఆ ఉసిరికాయను వెతికి ఆ ఎండిన ఉసిరికాయను భిక్షగా ఇవ్వొచ్చా లేదా, శంకరుడు అంగీకరిస్తాడా అనేది ఆమెకు తెలియదు. ఆమె ఎంతో సంకోచంతో శంకరుడు వద్దకు వచ్చి అతని భిక్ష పాత్రలో ఆ ఉసిరికాయను వేసింది. అప్పుడు ఆమె కన్నీళ్లను అదుపు చేసుకోలేక తన ఇంట్లో అందుబాటులో ఉన్న ఏకైక వస్తువును అతడికి ఇచ్చానని, దానిని నైవేద్యంగా అంగీకరించమని హృదయపూర్వకంగా శంకరుణ్ణి అభ్యర్థించింది. ఆ పేదరాలి యొక్క నిస్వార్థతకు శంకరుడు చలించిపోయాడు. ఇక్కడ ఒక స్త్రీ తనకంటూ ఏమీ లేదు, కానీ శంకరుణ్ణి రిట్ట హస్తాలతో వెనక్కి పంపకుండా తన దగ్గర ఉన్న ఒక్క వస్తువును కూడా నిస్సంకోచంగా ఇచ్చింది. అతనిలోని ఈ అనుభూతి లక్ష్మీదేవిని స్తుతిస్తూ అందమైన శ్లోకంలాగా కురిపించింది. ఆ పేద మహిళపై అనుగ్రహాన్ని ఉంచమని సంపదల దేవత అయిన మహాలక్ష్మి ప్రార్థించాడు, వేడుకున్నాడు శంకరుడు. ఇరవై ఒక్క చరణాలతో కూడిన శ్లోకాలను స్తుతించాడు. దీంతో మహాలక్ష్మీదేవి ఎంతో ఆనందించి ఆకాశంలో కనిపించింది. ఆ పేద మహిళ గుడిసెపై బంగారంతో చేసిన ఉసిరికాయల వర్షాన్ని కురిపించింది. దీంతో ఆశ్చర్యానికి లోనైన ఆ పేదరాలు తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. భార శంకరుడు పాడిన ఆ శ్లోకమే కనకధార స్తోత్రం. కనకభారం అంటే బంగారం, ధర అంటే నిరంతరం పోయటము అని అర్థం. పున్నోర్కుడు గ్రామంలో ఇది జరిగిన స్త్రీల గుడిసెకు స్వర్ణతుమార అనే పేరు వచ్చింది. పున్నోర్కోడ్ కేరళలోని ఎర్నాకుళం జిల్లాలో ఉంది. జగద్గురు ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా మీరు వీలైతే దగ్గరలో ఉన్న శంకర మఠానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఆ విధంగా కుదరకపోతే ఇంట్లోనే శంకరాచార్యుల ఫోటో ఉంటే ఆ ఫోటోకి తెల్లటి పుష్పాల మాల అలంకరించి శంకరాచార్యుల ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలా శంకరాచార్యుల వారి ఫోటో లేకపోయినా ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని శంకర జయంతి రోజు ఇంట్లో దీపం పెట్టుకొని చదువుకున్నట్లయితే సంవత్సరం అంతా కూడా శంకరాచార్యుల వారి అనుగ్రహం మీకు కలుగుతుంది. దానివల్ల తిరుగులేని విధానంగా రాజయోగం కలుగుతుంది. ఇంట్లో పిల్లలు చదువులో వృద్ధి చెందుతారు. శంకరాచార్యుల వారి అనుగ్రహం వలన సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ శ్లోకం ఇప్పుడు తెలుసుకుందాం. సదాశివ సమరారంభం శంకరాచార్య మధ్యమాం అస్మతాచార్య పర్యంతం వందే గురు పరంపరాం.
సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఇంట్లో దీపం వెలిగించాక ఈ శ్లోకాన్ని మూడుసార్లు పఠించండి. ఈ శ్లోకం రాని వాళ్ళు ఓం శివాయ గురువే నమః, ఓం శివాయ గురువే నమః అని పదకొండు సార్లు స్మరించండి. ఇలా చేస్తే జగద్గురువు ఆది శంకరాచార్యుల వారి అనుగ్రహం మీకు కలుగుతుంది. దానివల్ల ఇంట్లో పిల్లలకు విద్యాపరంగా మంచి పురోగతికి వస్తారు. అదే విధానంగా శంకరాచార్యుల జయంతి రోజు ఈ విధంగా దానం చేస్తే చాలా మంచిది. శంకర జయంతి సందర్భంగా గొడుగు కానీ పాదరక్షకులు కానీ ఎవరికైనా ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే చాలా మంచిది. అదే విధానంగా బ్రాహ్మణులకి స్వయం పాకం ఇస్తే కూడా చాలా మంచిది. స్వయం పాకము అంటే ఒకరోజు అంటే ఉదయం రాత్రి తినడానికి అవసరమైన బియ్యం, పప్పు, కూరలు, చింతపండు ఇవన్నీ కూడా పంతులు గారికి దానంగా ఇస్తే దీన్ని స్వయం పాకం అంటారు. స్వయం పాకం దానంగా ఇచ్చినా కూడా ఇంట్లో పిల్లలు జాతక దోషాలు తొలగిపోతాయి. వీలైతే ఈరోజు గుమ్మడికాయను తప్పనిసరిగా దానం చేయండి. శంకర జయంతి రోజు వీటిని దానం చేస్తే చక్కటి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శ్రీ రామానుజాచార్యులు సామాన్య శకం పది పదిహేడులో నరనామ సంవత్సరం వైశాఖ శుద్ధ షష్ఠి గురువారం రోజు జన్మించారు. శ్రీ పెరంబుదుడు జన్మస్థానం. శ్రీ రామానుజాచార్యులు నూట ఇరవై ఏళ్ళు జీవించారు. ఈరోజు ఈయన గురించి తెలుసుకోవడం మహాపుణ్యం. మహాపురుషులందరూ సత్యం కోసమే అన్వేషిస్తారు. మహర్షులు కూడా ఆ సత్యం కోసమే తపస్సు చేస్తారు. తాము నమ్మిన దానిని వారు ప్రచారం చేస్తారు. యమునాచార్యులు కాంచీపురానికి వచ్చినప్పుడు రామానుజుడు చాలా చిన్నవాడు. అప్పుడు అతనికి ఎదురు వెళ్ళి ఆహ్వానించడానికి తన గురువైన యాదవ ప్రకాశులతో రామానుజుడు కూడా వెళ్ళాడు. రామానుజుడు యమునాచార్యుడికి సాష్టాంగ ప్రణామం చేశాడు. అతడి వద్ద ఆశీస్సులు కూడా తీసుకున్నాడు. యమునాచార్యుడు అతని శిరస్సు మీద చెయ్యి ఉంచి చిరంజీవి అవుతావు అని ఆశీర్వదించగానే రామానుజుడు ఎంతో ఆనందించాడు. కానీ అప్పుడు అతనితో మాట్లాడే ధైర్యం రామానుజుడికి లేదు. అప్పుడు అతని మనసు అంతగా పరిపక్వత చెందలేదు. ఈ విధంగా కొన్ని రోజులకి యాదవ ప్రకాశుడు రామానుజుడిని వదిలివేసిన తర్వాత రామానుజుడు యమునాచార్యుని కలవడానికి శ్రీరంగానికి వచ్చాడు. అదే రామానుజుడు మొట్టమొదట ఆ క్షేత్రానికి రావటం. కానీ అప్పటికే యమునాచార్యుడు మరణించాడు. ఇక రామానుజుడు దీని గురించి ఎంతో బాధపడి శ్రీరంగంలో ఉండకుండా కాంచీపురానికి వచ్చాడు. యమునాచార్యుడు లేని కొరత రామానుజుడికి చక్కగా తెలిసి వచ్చింది.
యమునాచార్యుడు ఉన్నట్లయితే తన సందేహాలన్నింటినీ అతను నివృత్తి చేసేవాడు. ఆ అదృష్టం ఇంకా తనకి లేదు. కాబట్టి తానే ధ్యానం ద్వారా, దీర్ఘాలోచన ద్వారా, అన్ని క్షుణ్ణంగా పరిశీలించడం ద్వారా సందేహాలను నివృత్తి చేసుకోవాల్సి వచ్చింది రామానుజుడికి. రామానుజుడిని ఒక ప్రశ్న వేధిస్తూ ఉంది. అది ఏంటి అంటే, వేదాలు మొదలైన ప్రమాణాలు సత్యాలా కావా? అద్వైతుడు చెప్పినట్టు సత్యాలు కాకపోతే వాటి ద్వారా సత్యాలను తెలుసుకోవడం వీలవుతుందా? ఇంతలో అతడికి మరో ప్రశ్న ఎదురైంది. ప్రకృతికి అనుభూతికి ఉన్న సంబంధం ఏమిటి? అసలు ఆ విధులు ఏమిటి? వాటి నుండి ధరించటం ఎలా? ఇలా అతనికి అనేక ప్రశ్నలు అతని మనసును వేధించసాగాయి. సమాధానాలు మాత్రం రామానుజుడికి లభించలేదు. ఈ సందేహాలన్నిటినీ తీర్చుకోవడానికి యమునాచార్యుని ప్రధాన శిష్యుడైన గోష్ఠీపురంతో దగ్గరికి వెళ్ళాడు రామానుజుడు. కానీ గోష్ఠీపురుడు రేపు రమ్మని మాపు రమ్మని చెప్తూ ఉండేవాడు. ఆ విధంగా ఇరవై సార్లు అలా తిప్పి పంపాడు గోష్ఠీపూర్ణుడు. కనీసం తిరుమంత్రాన్నికైనా తనకు చెప్పమంటే చెప్పలేదు. తనకి ఇంకా పరిపక్వత రాలేదని గోష్ఠీపూరుడు తెలియజేశాడు. పైగా అది అతి రహస్యము అంటాడు. దానిని అంత సులభంగా చెప్పకూడదు అంటాడు. ఇలా చెప్పగానే రామానుజుడు ఇలా అనుకున్నాడు. నిజంగా తిరుమంత్రం అంత రహస్యమైనదా? దానిని నేర్చుకోవడానికి నాకు అర్హత లేదా? ఆ మంత్రం ఎందుకు అంత రహస్యంగా ఉంచబడింది అని అనుకుంటూ ఏ విధంగానైనా సరే ఆ మంత్రాన్ని తెలుసుకోవాలి అని రామానుజుడికి పట్టుదల బాగా పెరిగింది. ఆ మంత్రం కోసం అతడి మనసు ఎంతో ఆరాటపడింది. గోష్ఠీపురంను ఎన్నిసార్లు తను తిప్పి పంపినప్పటికీ తాను విసుగు చెందకుండా వస్తున్నాడు. వంద సార్లు కాదు, వెయ్యి సార్లు తిరిగి పంపినా కూడా పట్టు వదలకుండా ఉన్నాడు రామానుజుడు. అలా నిర్ణయించుకొని వస్తూనే ఉన్నాడు. రాత్రి పడుకున్నప్పుడు కూడా రామానుజుడి మనసు ఆ తిరుమంత్రం మీదే ఉంది. నిద్ర కూడా సరిగ్గా పట్టడం లేదు. ఒకనాడు ఉదయం లేస్తూనే రామానుజుడు కావేరీ నదిలో స్నానం చేశాడు. కావేరీ తీర్థాన్ని సేవించి మళ్ళీ ప్రారంభమయ్యాడు. మార్గమధ్యంలో రామానుజుడికి ఎన్నో ఆలోచనలు తోచాయి. గోష్ఠీపురుడు ఈసారైనా కరుణిస్తాడో లేదో, అతను తిరుమంత్రాన్ని చెప్పకపోతే తను ఏం చేయాలి? మరలా శ్రీరంగానికి రావాలా అని ఆలోచిస్తూ వెళ్ళాడు. రామానుజుడు వెళ్ళేసరికి గోష్ఠీపూర్ణుడు ఇంటి వద్దనే ఉన్నాడు. అతన్ని చూసుకునే రామానుజుడు మార్చుకు నమస్కారం చేసుకున్నాడు. దగ్గరికి వెళ్ళి గోష్ఠీపూర్ణుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇక గోష్ఠీపూర్ణుడు రామానుజుడిని ప్రేమతో లేవదీశాడు. హృదయపూర్వకంగా కౌగిలించుకున్నాడు. రామానుజుడు ఇన్నిసార్లు వచ్చేసరికి అతడికి ఎంతో పట్టుదల ఉన్నట్లుగా గోష్ఠీపూర్ణుడికి అర్థమైంది. ఇక గోష్ఠీపూర్ణుడు ఇలా అన్నాడు, రామానుజ, తిరుమంత్రం కోసం వచ్చావా అని అడిగాడు. ఇక రామానుజుడు ఎంతో ఆనందంతో తల ఊపాడు. ఇక గోష్ఠీపూర్ణుడు రామానుజుడి చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఇలా పలికాడు, రామానుజ, తిరుమంత్రాన్ని నీకు చెప్తాను, ఎవరికి చెప్పవు కదా. ఈ మంత్రాన్ని ఇతరులకు ఎవరికి చెప్పకూడదు. ఇలా చేస్తే నీ తల వెయ్యి ముక్కలవుతుంది, గౌరవాది నరకము అనుభవిస్తావు. ఇది చాలా రహస్యమైన మంత్రం, దేవరహస్యం. దీనిని బయట పెడితే దేవతలు కోపగిస్తారు, నిన్ను శిక్షిస్తారు అని గంభీరంగా పలికాడు గోష్ఠీపూర్ణుడు. దానికి రామానుజుడు బయట పెట్టను అన్నాడు. ఇక గోష్ఠీపూర్ణుడు ఇలా పలికాడు, నీ మీద విశ్వాసంతో ఈ తిరుమంత్రాన్ని నీకు తెలియజేస్తున్నాను అని పలికి గోష్ఠీపూర్ణుడు చుట్టుపక్కల చూశాడు. ఎవరూ లేరు. ఇక రామానుజుడిని కౌగిలించుకొని రహస్యంగా చెవిలో తిరుమంత్రాన్ని ఉపదేశించాడు. మంత్రం ఉపదేశం అయిన వెంటనే గోష్ఠీపూర్ణుడు, రామానుజ, ఎవరితోనూ చెప్పవు కదా అన్నాడు. చెప్పను అన్నట్టు తల ఊపి సాష్టాంగ నమస్కారం చేశాడు రామానుజుడు. అతన్ని ఆశీర్వదించి వెళ్ళమన్నాడు గోష్ఠీపూర్ణుడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా రామానుజుడు ఇలా అనుకున్నాడు, తిరుమంత్రాన్ని వెళ్ళవారందరూ మోక్షానికి వెళ్తారని ప్రసిద్ధి. మోక్షాన్ని పొందాలి అంటే ఎన్నో కష్టమైన సాధనలు చేయాలి కదా. మరి తిరుమంత్రాన్ని జపిస్తేనే ఆ సాధనలన్నీ అవసరం లేదు కదా. అందువల్ల ఆ మంత్రాన్ని అందరికీ చెబితే వారందరూ కూడా మోక్షాన్ని పొందుతారు కదా. అంతకంటే కావలసింది ఏముంటుంది? తాను ఆ మంత్రాన్ని బయట పెడితే తనకు నరకం ప్రాప్తిస్తుందని గోష్ఠీపూర్ణుడు తెలియజేశాడు. ప్రాప్తిస్తే మాత్రం ఏముంది, లక్ష్మి లక్షలాది ప్రజలు మోక్షానికి వెళ్తారు కదా. తను నరకానికి వెళ్ళినా పర్వాలేదు, ఆ నరకాన్ని ఆనందంగా అనుభవిస్తాను అనుకుని రామానుజుడు ఆ మంత్రాన్ని అందరికీ తెలియచేయాలి అనుకున్నాడు. ఆలోచన వచ్చింది తడువుగా రామానుజుడు దేవాలయాన్ని సమీకరించాడు. దేవాలయం లోపలికి వెళ్ళాడు. అక్కడ దేవుడు నవ్వుతూ ఉన్నట్లుగా కనిపించింది రామానుజుడికి. అప్పుడు రామానుజుడు కళ్ళు మూసుకొని దేవుడికి నమస్కారం చేశాడు. అప్పుడు దేవుడు భయం లేదు, వెళ్ళి చెప్పు అన్నట్లు అనిపించింది రామానుజుడికి. ఇక రామానుజుడు ఎత్తుగా ఉన్న దేవాలయం గోపురంపైకి ఎక్కి ప్రజలందరినీ విడిచి గట్టిగా తిరుమంత్రాన్ని చెప్పసాగాడు. ప్రజలు కూడా రామానుజుడితో గొంతులో గొంతు కలిపి ఆ మంత్రాన్ని పఠించసాగారు. ఇంతలో గోష్ఠీపూర్ణుడు అక్కడికి వచ్చి వేలాది మంది జనం అక్కడ ఉండడం చూసి, ఆ మంత్రాన్ని రామానుజుడు చెప్పడం చూసి ఎంతో కోపగించి రామానుజుడిని మందలించాడు గోష్ఠీపూర్ణుడు. మంత్రం ఉపదేశించటం అయిపోయాక రామానుజుడు చిన్నగా గోపురం దిగి గోష్ఠీపూర్ణుడి ముందుకు వచ్చాడు. ఎందుకు అలా చేశావు? నీకు ఘోర నరకం తప్పదు అన్నాడు గోష్ఠీపూర్ణుడు. అప్పుడు రామానుజుడు ఇలా పలికాడు. నాకు నరకం సంభవించినా పర్వాలేదు. లక్షల మందికి మోక్షం లభిస్తుంది. ఆ ఆనందం ముందు నా ఒక్కడి ఒక్క నరకం పెద్దగా బాధించదు. నాకు ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. ఇంతమంది నోట్లో తిరునామం పలికి ఆ తిరునామం తరించింది. మరింత పవిత్రమైనది అన్నాడు రామానుజుడు. ఇక గోష్ఠీపూర్ణుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రామానుజుడు జల్లుకు తెలిపిన ఆ తిరుమంత్రమే ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఈ తిరుమంత్రాన్ని జపించిన, విన్నా, వినిపించిన, చెప్పిన అలాంటి వారికి మోక్షం కలుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన శ్రీ రామానుజాచార్య వారి జయంతి రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించిన సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం మీకు కలుగుతుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ.